తిరుమల శ్రీవారిని ఏపీ బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీలో అన్యమత ఉద్యోగులను తొలగించడాన్ని స్వాగతిస్తున్నామని అన్నారు. హిందూ మతాన్ని మాత్రమే విశ్వసించే వాళ్లను శ్రీవారి ఆలయంతో పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న ఇతర ఆలయాల్లో ఉద్యోగులుగా నియమించాలని అన్నారు. నిన్న బద్వేల్ ప్రాంతంలోని కాసిరెడ్డి నాయన ఆశ్రమంలోని కట్టడాలను కూల్చివేయడం బాధాకరమని, జరిగిన తప్పిదానికి మంత్రి లోకేష్ రాష్ట్ర ప్రభుత్వం తరపున క్షమాపణ కోరుతూ సొంత నిధులతో తిరిగి కట్టడాలను నిర్మిస్తామని చెప్పడాన్ని స్వాగతిస్తున్నామని అన్నారు.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఈరోజు ఉదయం దర్శించుకోవడం అత్యంత ఆనందదాయకంగా భావిస్తున్నాం. నాతో పాటు ఈరోజు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు కూడా పోలానంద్ గారు, దయాకర్ రెడ్డి గారు, ఇతర నేతలు కూడా పాల్గొనడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఈ మధ్య తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైన నిర్ణయం వెంకటేశ్వర స్వామిని, హిందూ ధర్మాన్ని విశ్వసించే వ్యక్తులను తిరుమలలో స్వామివారి సేవలో పనిచేసే విధంగా పాలకవర్గం కానీ ప్రభుత్వం కానీ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఇది ఒక చక్కటి నిర్ణయం. నేను పాలకవర్గాన్ని, ఈవోను, జేఈఓను, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తున్నా. ఈ విషయంలో వెనక్కి వెళ్ళకోకుండా ఏదైతే హిందూ ధర్మం కోసం, హిందూ ధర్మ ప్రచారం కోసం కోట్ల మంది ఆరాధ్య దైవమైనటువంటి తిరుమల విశిష్టతను, ప్రతిష్టతను కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి అన్య మతస్థులకు సంబంధించినటువంటి విషయంలో ఖచ్చితంగా కొంత వేగవంతమైన చర్యలు తీసుకొని వాళ్ళను ఇతర శాఖలకు కానీ లేదా ఇతర డిపార్ట్మెంట్లకు కానీ తిరుమలకు సంబంధం లేకోకుండా, టీటీడీకి సంబంధం లేకుండా వాళ్ళను ఇతర బాధ్యతల నుంచి తొలగించి వారిని వేరే బాధ్యతలకు పంపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తిరుమల దేవాలయంలోనే కాదు, రాష్ట్రంలో ఇతర దేవాలయాల్లో కూడా ఈ రకమైనటువంటి ఒక దుష్ట సాంప్రదాయము అన్య మతస్థులు కొంతమంది పనిచేస్తున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి. వాటి మీద కూడా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ సమగ్రమైనటువంటి చర్యలు చేపట్టాలని కోరుతున్నా. రెండో విషయం, నిన్న రాయలసీమలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి యోగి కాసిరెడ్డి నాయన ఆశ్రమానికి సంబంధించినటువంటి యొక్క నిర్మాణాల విషయంలో కొంతమంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి ఆ భవనాలను కూల్చడం అనేటువంటిది బాధాకరం. అయితే దీని మీద బాధ్యతాయుతంగా ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గారి యొక్క ప్రకటన ఏదైతే ఉందో ఇది నూతన రాజకీయాలకు, నూతనమైనటువంటి ఒక చక్కటి సాంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనం ఇది. వారు ఏదైతే ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఆ నిర్మాణాలు కూల్చుకోకుండా ఉండాల్సిందే, అదేవిధంగా ఆ నిర్మాణాలకు సంబంధించిన కూల్చివేసిన విషయంలో కూడా సొంత నిధులతోని మేము వెంటనే దాన్ని వీలైనంత త్వరలో నిర్మాణం చేస్తామని చెప్పి లోకేష్ గారు ఒక రాష్ట్ర మంత్రిగా కాకుండా ఒక భక్తుడుగా లేదా ఒక సనాతన ధర్మాన్ని విశ్వసించే వ్యక్తిగా ఇచ్చినటువంటి ప్రకటన ఏదైతే ఉందో ఇది చాలా మంచి ప్రకటన. నేను లోకేష్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, రాజకీయాలకు అతీతంగా అభినందిస్తున్నా. ఈ సాంప్రదాయాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఈ యొక్క ధార్మికమైన విషయాల్లో రాజకీయ జోక్యాలు అవసరం లేదు. ఏ మతానికైనా ఆ మతానికి విశ్వాసాలు ఉంటే దాన్ని గౌరవించాలి. ఒక బాధ్యతగా మంత్రితో పాటు ఒక సనాతన ధర్మాన్ని చేతల్లో చూపించేటువంటి వ్యక్తిగా వారిని ఒక బాధ్యతాయుతమైన ప్రకటన ఇవ్వడం అనేది చాలా గొప్ప ప్రకటన. దాన్ని తొందరగా అమలు చేయాలని కోరుతున్నాను. మూడవ విషయం, ఈ రాష్ట్రంలో గత నెల రోజులుగా కొంతమంది అధికారులు, పోలీసులు అత్యుత్సాహం కారణంగా చాలా చోట్ల హిందూ శోభాయాత్రల మీద దాడులు జరుగుతున్నాయి. నిన్నైతే రాయచోటిలో ఒక స్వామీజీని ఇంట్లో వండుకునే దాని మీద కూడా నియంత్రిస్తూ నోటీసులు ఇవ్వడం అనేటువంటిది ఈ బాధ్యత రాహిత్యం. కాబట్టి ధార్మికమైన విషయాల్లో అధికారుల యొక్క కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవ్వరి మనోభావాలు కూడా దెబ్బతీయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ యొక్క ఎవరైతే ఈ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పోలీసులు కానీ, లేకపోతే హిందూ ఉత్సవాలకు సంబంధించిన విషయంలో ఎవరైతే ప్రదర్శిస్తున్నారో వారిని కూటమి ప్రభుత్వము ఉపేక్షించే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఇవన్నీ కూడా మా ప్రభుత్వం ఖచ్చితంగా కట్టుబడి ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి వివాదాలకు అవకాశం ఇవ్వద్దని చెప్పి కూడా నేను అధికారులకు సూచిస్తున్నాను.